బయట ఉండాలి, తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలి. ఒకసారి అటు చూసి మీ అందరికీ కనపడి ఆ కనపడి ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
नहीं जीता वो बीजेपी को सपोर्ट करने से वो पार्टी में काम करना नहीं चाह रहे थे। हमें दो सौ కుటుంబాలు అంతా మేము వైసీపీలో పని చేయాలనుకున్నాము.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు.
వైసీపీలో వచ్చి పని చేస్తాము. బాగా కష్టపడి రాయపతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలని మా ఒక కోరిక మీద మేము వచ్చి ఇక్కడ పనిచేస్తాం.
ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచంలో నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.
చైర్మన్ ఆధ్వర్యంలో, గవర్నమెంట్ వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో మనం వచ్చేస్తాం.
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం.
మేస్త్రి మహమ్మద్.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి
వడల్పేట ఆన్ రోడ్డు వర్కర్.
సంవత్సరాలు జనసేనలో పార్టీలో పాల్గొని ఉంటిమి, పని చేస్తుంటిమి.
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
కానీ వాళ్ళు అందరూ బీజేపీకి సపోర్ట్ చేస్తుంటే మనకి నచ్చలేకున్నట్ల మేము అందరూ కలిసి చైర్మన్ ఎంఎంజీ గౌస్తో పాటు మేము వైసీపీలో జాయిన్ అయినాం.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
కాబట్టి ఇప్పటి నుంచి సాయన్నకి సపోర్ట్ చేస్తాము, పాల్గొంటాము, అన్ని పనులు చేసి సాయన్నకి గెలిపిస్తాము.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
మేము అజీజుర్ రెహమాన్, కాకుండా అబ్దుల్ రెహమాన్ కొడుకు అజీజుర్ రెహమాన్.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు, అదేవిధంగా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మేస్త్రి మాబాషా గారికి, ఇనాయత్ గారికి, అజీజ్ అందరికీ, ఎవరైతే యువకులు వచ్చినారో అందరికీ గత
ఈరోజు జగనన్న నుంచి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి
ఐదారేళ్ళ నుంచి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీలో కష్టపడి ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఇక్కడ పార్టీకి పనిచేయడం, ఈ ఐదేళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి అక్కడ పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ రోజు వాళ్ళ విధి విధానాలు నచ్చక ఏవైతే ఉందో వాళ్ళ సపోర్టింగ్ నేచర్ కానీ లేదా ఏదే ఏం చేస్తామనేది ఒక క్లారిటీ లేని పార్టీలో ఉండడం కంటే ఒక క్లారిటీ ఉండే విజన్ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారు మేము పనిచేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉండే కాలంలో ప్రజెంట్ ఉండే దానిలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు, మిగతా మూడు పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదోనిలో చూస్తున్నాం. వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఆదోనికి ఏం చేస్తాడనేది చెప్పడం లే. ఎంతసేపులున్నా నేను బోయోడిని, నేను వాల్మీకిని, నన్ను గెలిపించానని అడుగుతున్నాడు తప్ప మతము కులం పేరు మీద చెప్పుకొని మాట్లాడుతున్నారు తప్ప ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఆదోనిలో అందరం కూడా హిందూనైతేనే ముస్లిం అయితేనే క్రిస్టియన్ అందరు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఏ రోజు మనము కుల రాజకీయం కానీ మత రాజకీయం కానీ చేసింది లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి. ఆధునిక ఏం చేస్తావు? మేము గర్వంగా చెప్పగలుగుతాం. ఈ ఐదేళ్ళు మరి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టినాం, హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం, టౌన్ లో రోడ్లు రైళ్ళు వేస్తా ఉన్నాం. ఏం చెప్పేవి ఇంకా ఏమైనా తక్కువ ఉంటే కూడా మేము రాబోయే రోజుల్లో చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. కానీ నువ్వేం చెప్తావు? నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తావు? ఎంతసేపులో ఉన్నా విమర్శలు చేస్తున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, నీ ఇష్టానుసారంగా నోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావు తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా. రేపు పొద్దున్న నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలా. అంతేగాని కులం పేర్లు చెప్పి ఓట్లు అడుక్కోవడం మానేయమని కూడా పార్థసారథి గారికి ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉండే సమాజంకి ఏం మెసేజ్ కావాలో అదే చెప్పాలి, లేదా ఏం చేస్తామో చెప్పాలా. నువ్వు ఇరవై ఏళ్ళు ఇరవై రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను ఇరవై రోజుల్లో గెలుస్తాను, పదహైదు రోజులు కౌంట్ డౌన్ నువ్వు కాదు ఇవ్వాల్సింది ప్రజలు. అల్టిమేట్ ప్రజలు గెలుపోవడం నిర్ణయించేది ప్రజలు. వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాలి. అంతేగాని నేను ఇరవై రోజులు అయిపోయినా అనుకో, పదహైదు రోజులు అయిపోయినా అనుకో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రెచ్చగొట్టే ధోరణి వద్దు. మేము ఊరికే ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు మూసుకుని ఉండే ప్రసక్తి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ రోజు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే పదమూడో రోజు మీరు వచ్చి ఓట్లో ఓటింగ్లో పాల్గొనాలి. మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద మా మీద మీకు హక్కు ఉంటుంది. మీ ఏరియాలో పనిచేయడానికైనా మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది అని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి పదమూడో రోజు పొద్దున కూడా అందరూ మంచి ఓటింగ్లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్, జై మనోజన్న.